Big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఊహించని స్థాయిలో అందరి నుంచి షాకులు తగులుతున్నాయి. తాజాగా విశాఖ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఊహించని గట్టి దెబ్బ తగిలే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. పెందుర్తి టికెట్ ఆశించి భంగపడ్డ సీనియర్ నేత బండారు సత్యనారాయణ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలోకి టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. జనసేనకు సీట్లు కేటాయించిన ఎలమంచిలి, పెందుర్తి, అనకాపల్లి, విశాఖ సౌత్లోని తెలుగుదేశం పార్టీ అసంతృప్తులను ఆయన చేరదీస్తున్నారట. వారందరితో కలిసి ఏకంగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అటు బండారుకు అనకాపల్లి ఎంపీ టికెట్ ఇచ్చే ఆలోచనలో అధికార ysrcpparty ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ సీనియర్ నేత బండారు సత్యనారాయణ చాలామంది పెద్దలను తీసుకుని అధికార పార్టీ కండువా కప్పుకునే ఆస్కారం స్పష్టంగా కనబడుతుంది. ఆది నుంచి టీడీపీకి మొదటి నుంచి షాకులు తగులుతూనే ఉన్నాయి. పర్ఫెక్ట్ ప్రణాళిక లేదు. పొత్తులో భాగంగా జనసేనకు పెద్దపీట వేస్తూ ఇటు కేంద్రంను కలుస్తూ వాళ్ళకిన్ని వీళ్ళకిన్ని సీట్లు ఇస్తూ పూర్తిగా టీడీపీని అణగదొక్కే ప్రయత్నం మొదటి నుంచి జరుగుతుంది. ఇక chandrababu naidu గారు దారుణమైన నిర్ణయాలు, వ్యూహాలు తీసుకుంటున్నారు. ఏళ్ల నుంచి కష్టపడ్డ సీనియర్ నేతలను పక్కబట్టి, ఏళ్ల నుంచి కష్టపడి డబ్బులు పంచిన కార్యకర్తలను ఊహించని స్థాయిలో తరిమికొట్టి వేరే కొత్త వాళ్లకు ఈ పొద్దుకే అవకాశం ఇస్తున్నారు. కేవలం మూటల సంచులుంటే తప్ప టికెట్ లేదు అని చెబుతున్న chandrababu naidu వెంట ఎవడు నిలబడతాడో అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. విశాఖకు సంబంధించిన కీలక అప్డేట్లో పెందుర్తి టికెట్ ఆశించి chandrababu వద్ద ప్రాధేయపడ్డ వ్యక్తి బండారు సత్యనారాయణ. కానీ ఆయనను కాదని వేరే జనసేన వాళ్లకు సీట్లు ఇవ్వడంతో ఊహించని స్థాయిలో ఇప్పుడు పెందుర్తికి సంబంధించిన ఈ కీలక నేత బండారు సత్యనారాయణ అధికార పార్టీ వైసీపీలోకి ఖచ్చితంగా ముహూర్తం ఫిక్స్ అయితే గనక ఏ ముహూర్తాన అయినా వెళ్తారో తెలియదు. కానీ ఖచ్చితంగా అధికార పార్టీ ysrcpparty Jaganmohan రెడ్డి గారి సమక్షంలోనే ఈయన సైతం కండువా కప్పుకునేందుకు సిద్ధంగా కనబడుతుంది. ఇటు అధికార పార్టీ కూడా ఈయనకు ఎంపీ టికెట్ ఇచ్చే ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైపోయినా ఇదొక బిగ్ షాకింగ్ అని తెలుస్తుంది. ఇది కాదు, అసలు సిసలైన ట్విస్ట్ ఇంకా ఉంది. చాలామంది ఊహించని టీడీపీ చాలా ఏళ్ల నుంచి ఉన్న సీనియర్ పెద్దలు సైతం అధికార పార్టీలోకి వచ్చేందుకు అంతా కూడా లైన్లు క్లియర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏ ముహూర్తాన ఎవరు ఎప్పుడు జంప్ చేస్తారో అన్నది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది. చూద్దాం. రాజకీయాల్లో ఇక పోలింగ్కు మరొక నెల సమయం ఉన్న ఈ తరుణంలో ఊహించని జంపింగ్లు మొదలు కాబోతున్నట్టుగా అయితే క్లియర్గా తెలుస్తుంది.